Namaste, sir. A very good afternoon to one and all. University and Agriculture College, Jagtial. I warmly welcome all our respected dignitaries, faculty members, students and guests. I respectfully invite the esteemed dignitaries onto the dais. And Development and Tribal Welfare, Government of Telangana, and Chief Guest of today's Kumar Garu, and I request our Honorable Vice Chancellor sir to accompany the guests onto the stage. I request postgraduate students to present bouquets to our respected dignitaries.
కొడతా, టెన్షన్ పడకు.
Thank you, sir, for visiting our university. And you assured us, the students of uh, Korutla and Jagtial. Thank you, sir, for sparing your valuable time and coming here to join with us.
ఇవ్వండి.
The university song of Professor Jayashankar Telangana Agriculture University.
Projector off చేయండి, ప్రొజెక్టర్.
ఆలయం సాగుబడుల సంస్కృతిని రైతులకందించే.
तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा, जन गण मंगल।
పద్నాలుగు నుంచి ఇరవై మూడు మధ్యలో ఏం పెట్టారంటే ఒక కాలేజీ పెడుతున్నట్టు జీవో ఇవ్వటం, కొన్ని కొన్ని రెండు మూడు కళాశాలలో మేము స్టాఫ్ కూడా ఇస్తామని జీవోలు ఇవ్వటం, అంతటితో ఆగిపోవటం. ఒక రూపాయి
Welcome to Professor Jayashankar Telangana Agricultural University. Established in nineteen sixty-four as the second agricultural university in the country, the university building was inaugurated by the Indira Gandhi in nineteen sixty-six. The institution is committed to excellence in teaching, research and extension. At present, it has thirteen colleges, district of the state. It also houses the Seed Research and Technology Center, the Extension Education Institute and two N A B L accredited laboratories. The university is currently in a
engineering college, ఒకటి food science and technology college, మరొకటి కమ్యూనిటీ సైన్స్ అంటే హోమ్ సైన్స్ కాలేజ్. అది నిజాం టైంలో పెట్టిన కాలేజీ, సైఫాబాద్లో ఉంటుంది, అది కూడా మన యూనివర్సిటీ కిందనే. ప్లస్ పది అగ్రికల్చర్ కాలేజెస్. మొట్టమొదటిది కూడా నిజాం టైంలో పంతొమ్మిది వందల నలభై ఆరులో పెట్టారు ఉస్మానియా కింద. తర్వాత అది యూనివర్సిటీకి పరిధిలోకి వచ్చినాక నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో రాజనగర్కి రావటం, తర్వాత విశ్వవిద్యాలయం కిందకి రావటం. అది తొలుత ఫస్ట్ అగ్రికల్చర్ కాలేజీ. రెండవది అగ్రికల్చర్ కాలేజ్ అశ్వరావుపేట పద్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో. మూడవది మనం ఇక్కడ ఉన్నాం జగిత్యాల అగ్రికల్చర్ కాలేజీ రెండు వేల ఎనిమిది. ఇది రెండు వేల పద్నాలుగు వరకు మూడు కళాశాలలు ఉండేవి. పద్నాలుగు తర్వాత ఉమ్మడి రాష్ట్రం విడిపోయి ప్రత్యేక రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మళ్ళీ ఒక నాలుగు కళాశాలలు పెట్టారు రెండు వేల ఇరవై మూడు వరకు, రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై మూడు వరకు. ఒకటి వరంగల్ పాలెం ఉమ్మడి మహబూబ్నగర్, అదేవిధంగా ఉమ్మడి కరీంనగర్ అయిన సిరిసిల్ల, ఆదిలాబాద్ జిల్లా హెడ్ క్వార్టర్లో నాలుగు. మరొకటి ఫుడ్ సైన్స్ అండ్ టెక్నాలజీ అప్పుడు లేదు, అది కూడా రుద్రంలో పెట్టారు ఉమ్మడి నిజామాబాద్లో. ఐదు కాలేజీలు పెట్టారు. ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు ప్రస్తుత ప్రజాపాలన ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు కొత్త కాలేజీలు పెట్టారు. ఒకటి ఉమ్మడి నిజామాబాద్, ఉమ్మడి నల్గొండ, ఉమ్మడి రంగారెడ్డి. ఫండమెంటల్గా తేడా ఏంటంటే నేను చెప్తాను సోషల్ వెల్ఫేర్ గురించి తర్వాత, ఆల్రెడీ మా ఝాన్సీ గారు చెప్పారు, మళ్ళీ మీకు చెప్తాను. ఇక్కడ చాలామంది తెలియాలి కూడా, అందరూ పెద్దలు ఉన్నారు, ముఖ్యంగా మా గౌరవ మంత్రి గారు లక్ష్మణ్ గారు ఉన్నారు, మా డాక్టర్ సంజయ్ గారు, మా మిత్రులు ఎమ్మెల్యే గారు ఉన్నారు.
విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా.
ముఖ్యంగా పేద బడుగు బలహీన వర్గాలు, దళిత బలహీన వర్గాల నుంచి వచ్చిన మా అమ్మాయిలు దాదాపు ఎనభై నాలుగు మంది, వారికైతే జీవితంలో ఇదొక కొత్త మలుపు తీసుకొచ్చిన గౌరవ మంత్రివర్యులకు, జానయ్య గారికి, వారికి సహకరించిన బృందానికి నేను మీ అందరి పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తాను. మీకోసం రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్ల ముందు పదో నెలలో వ్యవసాయ కళాశాల వచ్చింది. చాలా సంతోషం. ఎందుకంటే పేద పిల్లల కోసం, ముఖ్యంగా మహిళల కోసం, అమ్మాయిల కోసం వచ్చిందనే సంతోషం. కానీ వస్తూ వస్తూ కాగితంలో ఇంకొక లైన్ వచ్చేసింది. అప్పటి వరకు బ్రహ్మాండంగా నడుస్తున్న జగిత్యాల మహిళా ఎస్సీ వెల్ఫేర్ డిగ్రీ కళాశాలను తీసేస్తున్నాం అనేసి కన్వర్షన్ ఉంటే ఎలక్షన్ల కంటే ముందే అప్పుడు చాలామంది పెద్దలతో దీనిపైన నేను మాట్లాడినా. ఈ లోపల ఎలక్షన్లు వచ్చినాయి, జరగాల్సింది జరిగిపోయింది. ఇక మిమ్మల్ని తీసుకుపోయి కోర్టులో పెట్టారు, రకరకాల సమస్యలు. దాంట్లో ఫస్ట్ జాయిన్ అయిన వాళ్ళు అటో ఇటో ఎగ్జామ్స్ రాసి ఆ తల్లిదండ్రులు వచ్చి నన్ను కలిసేవాళ్ళు, వసతులు లేవు, ఏం చేస్తారు? ఎందుకంటే ఇక రెండోసారి గెలిచిన ఎమ్మెల్యేను హెడ్ క్వార్టర్లో ఉన్నా, ఇక అది అక్కడ ఉంది, అది చూస్తారు అని చెప్పి అప్పుడు ముఖ్యమంత్రి గారి దగ్గర ఈ శాఖ ఉండింది. నేను కూడా అక్కడ దృష్టికి తీసుకెళ్ళి ఈ అన్యాయం జరుగుతూ ఉంది, అక్కడ వసతులు లేవు, నన్ను గెలిపించిన అంటే జిల్లా మొత్తం నుంచి వస్తారు కాలేజ్కు, నా పేద పిల్లలు దళిత బడుగు బలహీన వర్గాల వారికి బ్రహ్మాండమైన బిల్డింగ్ ఒక డాక్టర్ని అడిగి కట్టిపించి ఒక మంచి హాస్టల్కు ఎట్లుండాలి, కాలేజీకి ఎట్లుండాలి కట్టిపించి రెంట్ ఫిక్స్ చేసి గొల్లపల్లి రోడ్డుకి ఇచ్చిన తర్వాత ఒక కాగితంతో తీసేసాం, కన్వర్షన్ చేసాం అనేసరికి ఒక ప్రజాప్రతినిధి, ఒక తండ్రిలాగా ఒక ఎంత బాధ ఉంటుందో మీరు అంత అర్థం చేసుకోవాలి. మీరు పేపర్లలో చూస్తూ ఉంటారు, ఇక్కడ మా ప్రజాప్రతినిధులు ఉన్నారు, సంజయ్ కుమార్ సార్ అటు గెలిచిండు, ఇటు పోయిండు, ఎస్ పోవాల్సిన అవసరం వచ్చింది. మరి నేను ఇవాళ ప్రభుత్వంతో మంచిగా కలిసి మెలిసి ఉన్నా కాబట్టి ఇవాళ అంతమంది రెండు వందల నలభై మంది విద్యార్థులకు రెండు వేల ఇరవై నాలుగులో అడ్మిషన్స్ లేకుండా జూన్లో there were no admissions for the young or students, ముఖ్యంగా పేద దళిత విద్యార్థులు. Subjects food science, life sciences, computer courses in which they would have settled. మరి అటువంటి కోర్సులు రద్దు చేసింది. ఆ సందర్భంలో ప్రజలు గెలిపించిన మనిషిగా లక్ష నాలుగు వేల ఓట్లు వచ్చినాయి నాకు ఒకసారి. అంటే ఎన్ని వర్గాలు వేస్తే వస్తాయి?
Thank you. మరి అలాంటి నేను అప్పుడు సంక్షేమ శాఖ మంత్రి ముఖ్యమంత్రి గారిని ఫస్ట్ కలవగానే ప్రభుత్వంతో కలిసి పనిచేస్తా, నాకు ఇట్లాంటి సమస్యలు ఉన్నాయి, నా కాలేజీ నాకు కావాలని అడిగి తీసుకొచ్చిన ఈ కాలేజీ నడుస్తుంది. ఇప్పుడు దానికి ఇప్పుడు మన మంత్రివర్యులు సంక్షేమ శాఖ మంత్రివర్యులుగా వారు వారు వారే ఉన్నారు. ఇప్పుడు ఆ కాలేజీ కూడా ఒక మంచి బిల్డింగ్ ఎట్లయినా సారి మీ అగ్రికల్చర్ తప్పక చేస్తారు, అలా డౌటే లేదు. బీ కాన్ఫిడెంట్, గట్టిగా చప్పట్లు కొట్టండి, మీకు ఎట్లా చేస్తారు. మీతో పాటుగా మరి మా జిల్లాకి ఇప్పుడు పెద్దలాగా రాజకీయాలు కావచ్చు, ఒక మంత్రిగా మీ శాసనసభ్యులతో వారు మంత్రి క్యాబినెట్ హోదాలో ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, ఫైనాన్స్ మినిస్టర్ గారితో మాట్లాడి మా మన ఎందుకంటే ధర్మపురి పిల్లలు కూడా ఉంటారు, ధర్మపురి, కోరుట్ల అన్ని ప్రాంతాల పిల్లలు ఉంటారు. సో వారందరి కోసం కూడా మంచి వసతులు చేస్తానని చెప్పి నేను ఈ సందర్భంగా ఆకాంక్షిస్తూ.
ఈరోజు ఒక మంచి పిల్లల భవిష్యత్తు కోసం గత ప్రభుత్వంలో వారి పిల్లల భవిష్యత్ పరంగా కాగితాల పరంగా పరిమితమైన పరిస్థితుల లోపల ఎలాంటి మౌలికమైన సదుపాయాల లోపల ప్రత్యేకమైన బడ్జెట్ ఇవ్వడం కానీ, ప్రత్యేకమైనటువంటి ఇన్స్టిట్యూషన్ ఏర్పాటు చేసే విషయంలో కానీ, ఫ్యాకల్టీ ఏర్పాటు చేసే విషయంలో కానీ ఎక్కడ కూడా పట్టించుకోకుండా రాజకీయంగా స్వలాభం కోసమే రెండు వేల ఇరవై మూడు పదో నెలలో ఇక్కడ అగ్రికల్చర్ కాలేజీ ఎస్సీ సొసైటీ ద్వారా ఏర్పాటు చేస్తున్నామని చెప్పి అక్కడున్న స్టూడెంట్స్ తీసుకెళ్ళి కోరుట్లలో పెట్టడం, కోరుట్లలో మన ఏదైతే సబ్జెక్టుకు సంబంధించినటువంటి స్పెషలైజ్ సంబంధించిన ట్యూటర్స్ కానీ లెక్చరర్స్ కానీ ప్రొఫెసర్ లేకపోవడం, అనేక ఇబ్బందుల వల్ల అప్పుడు స్టూడెంట్స్ చాలాసార్లు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేసిన విషయాన్ని కూడా చూసినాం. ఇక్కడ గౌరవ ముఖ్యమంత్రి గారు మీ అందరికీ తెలుసు, రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది, పద్దెనిమిది నుంచి ఇరవై మూడు ఉన్న ప్రభుత్వం తర్వాత ఈ రాష్ట్ర ప్రజలు మార్పు కోరుకొని ప్రజాపాలన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో పట్ల, అంటే నేను social welfare tribal welfare minister కాకముందు ఈ శాఖ మొత్తం గౌరవ ముఖ్యమంత్రి దగ్గరనే ఉండేది. ముఖ్యమంత్రి గారు ఒక గొప్ప మనసు ఉన్నటువంటి వ్యక్తి. బలహీన వర్గాలు కానీ, బడుగు వర్గాలు కానీ, దళిత వర్గాలు కానీ, పేద వర్గానికి ఏదో ఒకటి చేయాలని నిత్యం ఆలోచన ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారికి ఈ శాఖ ఉన్న సందర్భంలో పట్ల మన జైనా బీసీ జానయ్య గారితో ఒక రివ్యూ మీటింగ్లో ఇక్కడ ఉన్నటువంటి యూనివర్సిటీ, తెలంగాణలో యూనివర్సిటీకి సంబంధించిన అగ్రికల్చర్ పిల్లల భవిష్యత్తు విషయంలో మరి వారు మాట్లాడినప్పుడు వెంటనే తక్షణమే స్పందించి మరి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా గత ప్రభుత్వం చేసిన పొరపాటు వల్ల పిల్లల భవిష్యత్తు ఇబ్బంది పడొద్దని మరి ఈ పొలాస అగ్రికల్చర్ కాలేజ్కి మా ఎస్సీ డిపార్ట్మెంట్ పిల్లలకు అవకాశం ఇచ్చినందుకు ఆ యూనివర్సిటీ వారికి సంబంధించినటువంటి వీసీకి, ప్రొఫెసర్స్కు అందరూ కూడా మనస్ఫూర్తిగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను ఎక్కువ మాట్లాడకుండా ఆ శాఖ మంత్రిగా, వెల్ఫేర్ స్పెషల్ వెల్ఫేర్ మినిస్టర్గా, ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్గా నేను రిక్వెస్ట్ చేసేది వీసీ గారికి, మా డీన్స్కు ఎవరైతే ఉన్నారో ప్రొఫెసర్స్ అందరికి కూడా. ఇప్పుడే వీసీ గారు చెప్పినారు, మీ ఎస్సీ డిపార్ట్మెంట్ ద్వారా సుమారు ఏడు కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది, ఇంకా కొంత డబ్బులు ఇవ్వాలని చెప్పన్నారు. నేను వీసీ గారికి చెప్తున్నాను, మేము ఎస్సీ సోషల్ వెల్ఫేర్కి సంబంధించిన మా పిల్లల భవిష్యత్తు కోసం ప్రభుత్వ పరంగా మా డిపార్ట్మెంట్ నుంచి రావాల్సింది తక్షణమే మేము రిలీజ్ చేయడానికి సిద్ధంగా ఉన్నామనే విషయాన్ని కూడా వారికి మనవి చేసుకుంటూ, ఇప్పుడే ఒక స్టూడెంట్ వచ్చి చెప్తున్నారు, మాకు అకామిడేషన్ విషయంలో ఇబ్బంది అవుతుందని చెప్తున్నారు. నేను జిల్లా కలెక్టర్ గారు చెప్తాను, ఇక్కడ ఎస్టిమేషన్ చేసి పంపించండి, నా ఎస్సీ డిపార్ట్మెంట్ నుంచి ఒక ప్రత్యేకమైన హాస్టల్ ఏర్పాటు చేసుకోవచ్చు, పిల్లలకు కూడా అకామిడేషన్ పరంగా ఇబ్బంది జరగకుండా ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా వీసీ గారు మీరు ఒక ప్రతిపాదన పంపించండి, నేను బడ్జెట్ ఇష్టానికి సిద్ధంగా ఉన్నాను. ముఖ్యమంత్రి గారు ఏ శాఖకు కూడా ప్రత్యేకంగా నిధులు ఇవ్వలే. నా ఎస్సీ డిపార్ట్మెంట్ అంటే ఈ ఎంటైర్ ఈ రాష్ట్రంలోని ఎస్సీ డిపార్ట్మెంట్ ట్రైబల్ డిపార్ట్మెంట్కు సుమారు అరవై కోట్ల రూపాయలు ప్రత్యేకంగా అది ముఖ్యమంత్రి సహాయం నుంచి నేరుగా నగదు క్యాష్ ఇచ్చాడు. ఎక్కడన్నా మీరు మినిస్టర్ గారు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఎక్కడ పిల్లలకు సంబంధించిన చదువు విషయంలో పట్ల అక్కడ ప్రిన్సిపల్స్ కానీ అక్కడ ఉన్నటువంటి ఇన్స్టిట్యూషన్స్ ఉన్న యాజమాన్య పరంగా ఏమైనా ఇబ్బంది ఉన్నప్పుడు నేను కానీ మా సెక్రటరీస్ కానీ మరి ఆ డబ్బు వినియోగించుకునే విధంగా పూర్తి అధికారం నాకు ఇచ్చిన సందర్భంలో పట్ల ఈరోజు ఇక్కడికి వచ్చినాను ప్రత్యేకంగా. మరి ఈ జగిత్యాల జిల్లా ఈ జిల్లా వాసిగా మా ధర్మపురి లక్ష్మణ స్వామి ఆశీస్సులతోని మా ధర్మపురి ప్రజల అభిమానంతో శాసనసభ్యుడిగా ఎన్నికై మరి నాలుగు నెలల క్రితమే నేను మంత్రిగా ఈరోజు బాధ్యతలు తీసుకున్నాక మా స్టూడెంట్స్ సంబంధించిన భవిష్యత్తు విషయంలో పట్ల మరి గొప్పగా మరి ఎన్ని విధాలు ఎక్కడ కూడా ఇబ్బంది జరగకుండా ఈ అగ్రికల్చర్ అనేది చాలా భవిష్యత్తు ఉన్నటువంటి కోర్సు ఇది. ఇక్కడ చాలామంది నేను ఆ మధ్యలో చూశాను, ఎక్కడ చదువుకున్న ఉద్యోగం వచ్చిన వాళ్ళు అగ్రికల్చర్ ఎక్కడ ఎక్కడ చదువుకున్నావు అమ్మా అంటే, సార్ నేను పొలాసంలో చదువుకున్నాను సార్ అంది, ఉద్యోగం వచ్చింది అని చాలా సంతోషం అనిపించింది. అంటే ఇమీడియట్ గవర్నమెంట్ పరంగా తెలంగాణ సర్వీస్ కమిషన్ ద్వారా ఎగ్జామ్ అటెండ్ అయ్యి ఆ ఎగ్జామ్కు అందున్నటువంటి ఆ మెరిట్ పరంగా వాళ్ళు పెట్టే కాంపిటీషన్ తట్టుకొని ఎగ్జామ్లో ఉద్యోగం సంపాదించి పొలాసలు చదువుకున్నటువంటి యూనివర్సిటీలో చదువుకున్నటువంటి అగ్రికల్చర్ యూనివర్సిటీ పిల్లలు ఇంత గొప్పగా వచ్చినారంటే మరి ఆ డీన్స్ కానీ ఆ అధ్యాపకులు కానీ మరి చాలా విషయాన్ని మేము గుర్తు చేసుకుంటూ.